Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో మంత్రుల పనితీరు ఏ విధంగా ఉంది అన్న దాని పట్ల చంద్రబాబు నాయుడు గారు ర్యాంకుల లిస్టు రిలీజ్ చేశారు సార్. అందులో మరి దీనిపైన వైసీపీ నుంచి కాస్త విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ర్యాంకుల రాజకీయం నడుస్తుంది అన్నట్టుగా. మరి ఈ ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి, మీరేం చెప్తారు సార్ దీనిపైన?
యా మామూలుగా చంద్రబాబు ఎప్పుడు కూడా పని విధానాన్ని అంచనా వేయడానికి రకరకాల పద్ధతులు ఎంచుకుంటారు. మామూలుగా కూడా అన్ని పొలిటికల్ పార్టీలు కూడా అధికారంలో ఉన్నప్పుడు తమ ఎమ్మెల్యేల పనితీరు, ఎంపీల పనితీరు, మంత్రుల పనితీరుని అసెస్ చేయడానికి ట్రై చేస్తుంటారు.
హ్మ్.
ఇంతకుముందు అయితే ఐప్యాక్ వాళ్ళు ఈ పని చేసేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు ప్రత్యేకంగా పుల్లట అని ఒక అతను ఏదో ఉన్నాడు, వాళ్ళ ఆయన పోస్టులు పెడుతుంటాడు.
హ్మ్.
అలాంటి వాళ్ళని కొంతమందిని పెట్టి ఈ పని విధానాన్ని అంచనా వేయడం అనేది చేస్తున్నారు.
ఓకే.
బట్ ఇప్పుడు అవన్నీ ఆ క్రైటీరియా బయట పెట్టలేదు. ఇప్పుడు ఓన్లీ ఒకే ఒక క్రైటీరియా మీద ర్యాంకులు ఇచ్చాడు చంద్రబాబు. ఆ క్రైటీరియా ఏంటంటే ఫైళ్ళు వేగంగా ఏ మంత్రి చేస్తున్నాడు అంటే ఫైళ్ళని క్లియర్ చేసే స్పీడ్ అనేది మాత్రమే తీసుకున్నారు తప్ప మిగతా శాఖల్లో సంక్షేమానికి సంబంధించి కానీ, ఆ శాఖల్లో ఎఫిషియన్సీ కానీ, ఆ శాఖల్లో వాళ్ళు పెట్టుబడులు తీసుకురావడం కానీ, వాటిని అభివృద్ధి చేయడం కానీ ఈ క్రైటీరియా అనేది ఎక్కడా లేదు. ఓన్లీ ఫైళ్ళని మూవ్ త్వరగా మూవ్ చేస్తున్నారా లేదా అన్న క్రైటీరియా మాత్రమే తీసుకొని చంద్రబాబు బయటపెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ప్రధానంగా మనకు కనబడేది ఏంటంటే, అన్నిటికంటే ఇది ఎందుకు ఇంట్రెస్టింగ్గా ఉందంటే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు ఏ ప్లేస్లో ఉన్నారనేది అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
సో ఇది చూసుకున్నప్పుడు చంద్రబాబు ఆరో ప్లేస్లో, లోకేష్ ఎనిమిదో ప్లేస్లో, పవన్ కళ్యాణ్ పదో ప్లేస్లో ఉన్నాడు. ఇది అందరికీ షాక్ అయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేయడానికి ఇది పెట్టారా, పవన్ కళ్యాణ్ పదో ప్లేస్లో ఉన్నాడంటే ఆయన చాలా పూర్ పెర్ఫార్మెన్స్ అనే కదా అర్థం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏమో ఒక పక్క నేను గొప్పలు చెప్పుకుంటాడు, ఈ ప్రభుత్వంలో లోపాల గురించి మాట్లాడతాడు. అలాంటి పవన్ కళ్యాణ్ తన మంత్రిత్వ శాఖల మీద ఫోకస్ చేసి ఫైల్స్ క్లియర్ చేయకుండా వేరే మంత్రిత్వ శాఖల్లో ఉన్న ప్రాబ్లమ్స్ మీద పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు అన్న ఒక నెరేటివ్ని బిల్డప్ చేయడానికే ఇది చేశారు అని తెలుగుదేశం వాళ్ళే ఇందులో ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంక్ తప్ప, లాస్ట్ ర్యాంక్ తప్ప మిగతావన్నీ అబద్ధమని వాళ్ళే పోస్టులు పెడుతున్నారు. కొంతమంది తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఈ ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళు కూడా ఏం పెడుతున్నారంటే, ఇందాక కూడా నేను ఒక పోస్ట్ చూశాను, ఈ సర్వేలో పాల్గొన్న ఒక అతని పోస్ట్, అతను ఏమంటే ఫస్ట్ ర్యాంకు లాస్ట్ ర్యాంక్ మాత్రమే కరెక్టు, మిగతావన్నీ అని పెట్టి సైలెంట్ అయ్యాడు.
హ్మ్.
అంటే మిగతావన్నీ కరెక్ట్ కాదనే కదా అర్థం.
హ్మ్.
సో ఓవరాల్గా తీసుకుంటే ఫస్ట్ ఎన్ఎండి ఫరూక్ మంత్రి, ఆయన చాలా స్పీడ్గా ఫైల్స్ కవర్ చేస్తున్నాడు. సెకండ్ కందుల దుర్గేష్ జనసేన, అతను సెకండ్.
హ్మ్.
థర్డ్ కొండపల్లి శ్రీనివాస్ నాలుగు నాదెండ్ల మనోహర్. అంటే జనసేనలో ముగ్గురు ఉంటే కందుల దుర్గేష్ ఏమో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, నాదెండ్లేమో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమో టెన్త్ ప్లేస్లో ఉన్నాడు. అంటే తన పార్టీలో మంత్రుల కంటే కూడా తాను వెనకబడి ఉన్నాడు. ఇక ఐదవది బాల వీరాంజనేయ స్వామి ఐదవది, ఆరవది మనకు తెలుసు లోకేష్, ఏడవది సత్యకుమారు, తర్వాత ఎనిమిది సారీ ఆరు చంద్రబాబు, ఎనిమిది లోకేష్, తర్వాత తొమ్మిది బి జనార్దన్ రెడ్డి, పది పవన్ కళ్యాణ్.
చంద్రబాబు ఎనిమిది, లోకేష్. హ్మ్. పవన్ కళ్యాణ్.
ఇక అనిత అని తీసుకుంటే ఆమె పంతొమ్మిదవ ప్లేస్లో ఉంది. సో ఇంకా చాలామంది ఆర్థిక మంత్రి కేశవ్ కానీ వీళ్ళందరూ కూడా చివరిలోనే ఉన్నారు. చివరిలో లాస్ట్ ర్యాంక్ వచ్చి వాసంశెట్టి సుభాష్. ముందు నుంచి కూడా ఇతని పేరు వినిపిస్తుంది, ఇతను తీసేస్తారని కూడా ఆ మధ్య వార్తలు వచ్చాయి. మేబీ ఈ ర్యాంకులు ప్రకటించడం ద్వారా మంత్రుల్ని ఎవరోని తీసేయాలని కన్విన్స్ చేయడం కోసం కూడా చంద్రబాబు చేసి ఉండొచ్చు. అంటే రేపొద్దున కొంతమందిని తీసేయాలని ఉంది, ఆ తీసేయడానికి ముందు గ్రౌండ్ ప్రిపేర్ చేయడానికి కూడా ఈ ర్యాంకులు పెట్టి ఉండొచ్చు.
హ్మ్.
ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఎందుకంటే మంత్రుల పనితీరు అనేది ఓన్లీ ఫైల్ క్లియరెన్స్ అనేదే క్రైటీరియా క్రైటీరియా ఉండకూడదు, ఇతర అనేక విషయాలు ఉండాలి. ఫైల్ త్వరగా క్లియర్ చేసినంత మాత్రాన ఆ మంత్రి ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్టు కాదు. అది వన్ ఆఫ్ the items అంత తప్ప one of the factors of of his performance, his or her performance తప్ప అదే మొత్తం కాదు.
హ్మ్.
కానీ ఇక్కడ చంద్రబాబు దాన్ని బేస్ చేసుకుని ఇలా అనౌన్స్ చేయడం అనేది ఇదొక గేమ్ లాంటిది. దీన్ని కావాలని డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి చంద్రబాబు చేస్తున్నాడు, అసలు విషయాలను పక్కన పెట్టి ఇంకేదో చర్చకి లేవదీయడానికి పవన్ కళ్యాణ్ ఏదో ఒకటి అనడం, లేకపోతే పవన్ కళ్యాణ్ చుట్టూ నడపడం, ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడానికి ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏవి నెరవేరలేదు. పవన్ కళ్యాణ్ నేను హామీ, నేను నా ఈ సూపర్ సిక్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, పెట్టుకోండి, నన్ను అడగండి, దానికి సంబంధించి నేను హామీని చెప్తున్న వీడియోలను కూడా ఇప్పుడు వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఇప్పుడేమో నేను చాలాసార్లు చెప్పాను, పవన్ కళ్యాణ్ ఈ ప్రభుత్వంలోనే అనేక లోపాల గురించి, తనకు ఉపయోగపడే లోపాల గురించి మాత్రం మాట్లాడతాడు కానీ ప్రజలకు ఉపయోగపడే లోపాల గురించి ఇప్పటివరకు ఆయన ఎక్కడా మాట్లాడట్లేదు.
హ్మ్.
అనేక ప్రజల మీద, స్త్రీల మీద అనేకమైన అత్యాచారాలు, దారుణాలు దళితుల మీద జరిగినప్పుడు కూడా ఆయన ఎక్కడా బయటికి రావట్లేదు, మాట్లాడట్లేదు.
హ్మ్.
అట్లాగే జనసేన మీద తెలుగుదేశం దాడులు జరిగినప్పుడు కూడా సైలెంట్గా ఉన్నాడు. అట్లాగే జన సైనికులు ప్రజల మీద దాడులు కానీ ఇతర పార్టీ మీద దాడులు చేసినప్పుడు మాట్లాడట్లేదు. అట్లాగే ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడం వల్ల ఇప్పుడు దాదాపు తొమ్మిదో నెలలు నడుస్తుంది. ఈ తొమ్మిది నెలలుగా ఒక్క పెన్షన్ తప్ప ఇంకేది కూడా అమలు అనేది లేదు. చంద్రబాబు ఓపెన్గానే చెప్పేశారు డబ్బు లేదని.
హ్మ్.
మరి ఈ డబ్బు లేదనే విషయం మీకు ముందు తెలియదా? ఆల్రెడీ మరి లక్ష నలభై ఐదు వేల కోట్లు ఒక తొమ్మిది నెలల్లోనే అప్పు చేస్తే ఈ డబ్బులంతా ఏమైందని ఇవాళ వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు. అందులో లాజిక్ ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి అలాంటప్పుడు ఎందుకు హామీలు ఇచ్చారనేది చెప్పాలి. ఇది ఖచ్చితంగా నెగిటివ్ అవుతుంది, ఈ ప్ర ఈ కూటమి ప్రభుత్వానికి నెగిటివ్ అవుతుంది. అట్లాగే ప్రజలకి ఆ మేరకు నష్టం కూడా జరుగుతుంది. అదే ఇప్పుడు కంపేర్ చేసుకుంటారు, జగన్ ఉంటే మనకి ఈ ఇయర్లో ఇంత వచ్చిండేది అని కంపేర్ చేసుకుంటారు.
హ్మ్.
రైతులు రైతు భరోసా రాలేదు, స్త్రీలకి సంబంధించి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు వెయ్యి ఐదు వందలు ఇస్తానన్నారు, గ్యాస్ సిలిండర్ అన్నారు, ఫ్రీ బస్ అన్నారు, ఆ తర్వాత ప్రతి బిడ్డకు ఫిఫ్టీన్ థౌజండ్ అన్నారు. ఇవేవి కూడా అమలు కావట్లేదు.
అవును.
దీన్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఇలాంటి ర్యాంకుల వ్యవహారం అది చూసి మరి దీంట్లో నీ మీకు ఓల్డ్ ప్రభుత్వానికి ఏం ర్యాంక్ వేసుకోవాలో కూడా చెప్పాలి కదా. సంక్షేమంలో ఏ ర్యాంక్ ఇవ్వాలి, అభివృద్ధిలో ఏం ఏం ర్యాంక్ ఇవ్వాలో కూడా చెప్పాలి కదా.
హ్మ్.
ఓన్లీ ఫైల్ అని త్వరగా మూవ్ చేసిన దానికి మాత్రమే ర్యాంకులు ఇస్తే అది సమగ్రంగా ఉండే అవకాశం లేదు. రెండోది ఏంటంటే ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ని దృష్టిలో పెట్టుకొని ర్యాంకులు ఇచ్చారని కూడా జనసేన అభిమానులే పోస్టులు పెడుతున్నారు.
హ్మ్.
ఇది మా పవన్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు. ఆయన ఐదు మంత్రి శాఖలు ఉన్నాయి కాబట్టి ఆయనకి స్లో అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
ఒకరే ఒకే దుర్గేష్ ఉన్నాడు, ఆయనకి చిన్న శాఖ, ఆయనకి ఫైళ్ళే తక్కువ ఉంటాయి. ఆ ఫైళ్ళు తక్కువ ఉన్నప్పుడు క్లియరెన్స్ అయిపోతాయి కదా. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా ర్యాంక్ ఇచ్చేటప్పుడు.
హ్మ్.
ఓన్లీ ఫ్లై ఫైల్ నీకు వచ్చిన ఫైల్లే వంద ఉన్నాయనుకో, వంద ఫైలు టక్కని క్లియర్ చేస్తావు. వెయ్యి ఉన్నాయనుకో, వెయ్యి క్లియర్ చేయడానికి టైం పడుతుంది. రెండోది స్పీడ్గా క్లియర్ చేయడమే కాదు కదా, ఎఫిషియెంట్గా కూడా అది అవసరమా లేదా, ఫైల్లో ఏముంది, కొన్నిటికి విచారణ అవసరం అవుతుంది, కొన్నిటికి మళ్ళీ పునఃపరిశీలన అవసరం అవుతుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఓన్లీ ఇది ఏంటని అంటే కావాలని ఎవరన్నా పని సరిగా చేయకుండా ఫైళ్ళను నానబెడుతుంటే దాని గురించి మాట్లాడడం ఇది అవుతుంది. కానీ ఎప్పుడైనా మనం అర్థం చేసుకోవాల్సింది, ఒకవేళ వాళ్ళు ఫైల్స్ క్లియర్ చేయకపోతే క్యాబినెట్ మీటింగ్లో చెప్పచ్చు, మంత్రికి ప్రత్యక్షంగా చెప్పచ్చు.
ఓకే.
ఎందుకు పబ్లిక్లోకి తీసుకొచ్చాడు చంద్రబాబు, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడైనా మామూలుగా ఇప్పుడు ఒక మంత్రి ఫైల్ క్లియర్ చేయలేదనుకో, మామూలుగా ఏం చేస్తారు, ఆ మంత్రిని పిలిచి ఎందుకైనా